ఇక ఫైనల్లీ తన మూడు పెళ్లిళ్ల గురించి చెప్పిన పవన్ కల్యాణ్ అసలు ఆయన ఏమన్నారంటే, తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా పేరు పొందిన పవన్ కల్యాణ్ గురించి ప్రత్యేకంగా పరిచయం అయితే అక్కర్లేదు. మరి జనసేన పార్టీని పెట్టి ఆయన సినిమాలకు దూరమై పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా మారారు. ఇక రాజకీయ నాయకులు అంటేనే చాలు ప్రత్యర్థులు విమర్శలు చేయడం కామన్. అయితే పవన్ పై చాలా మంది ప్రత్యర్థులు అయితే ఎక్కువగా పెళ్లిళ్ల గురించి విమర్శ చేస్తూ ఉంటారు. మరి పవన్ కళ్యాణ్ ఆయన జీవితంలో పెళ్లిళ్ల విషయం ఒక మచ్చలాగా మారిందని చెప్పవచ్చు. ఆయన పెళ్లిళ్ల విషయం తప్ప మరి ఏ అవినీతి ఆయన చేయలేదు. అయితే బాలకృష్ణ హోస్ట్గా చేస్తున్న అన్స్టాపబుల్ షోలో ఒక ఎపిసోడ్లో మూడు పెళ్లిళ్ల విషయం గురించి పవన్ కళ్యాణ్ స్పందించారు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, నేను మొదట nandini అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పుడు నాకు అసలు పెళ్ళంటే కూడా ఏంటో తెలియదు. నేను పెళ్లికి సిద్ధంగా కూడా లేను. మరి ఫ్యామిలీ వాళ్ళ ఇష్టంతోనే నేను పెళ్లి చేసుకున్నాను. ఇక దాంతో మొదట్లో నా మొదటి భార్యతో నాకు మనస్పర్ధలు వచ్చాయి. అందుకే ఆమెకు విడాకులు ఇవ్వాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు. ఇక ఆ తర్వాత రెండోసారి renu desai ని పెళ్లి చేసుకున్నాను. ఆమెతో కూడా అభిప్రాయ భేదాలు రావడంతో ఆమెకు కూడా విడాకులు ఇచ్చాను. అయితే రెండు పెళ్లిళ్ళు అయ్యాక నేను పూర్తిగా పెళ్లికి దూరంగా ఉండి ఒక యోగిలా మారిపోవాలని అని భావించాను. అంతేకాదు, నాకు అసలు మూడో పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం కూడా లేదు. కానీ అనుకోకుండానే నా మూడో పెళ్లి కూడా జరిగిపోయింది. అయితే చాలామంది నన్ను రాజకీయంగా ఢీకొట్టే సత్తా లేక నా పర్సనల్ విషయాన్ని తెర మీదకి తీసుకొచ్చి మూడు పెళ్లిళ్ళు అంటూ ఎప్పుడు నన్ను విమర్శిస్తూ ఉంటారు. అయితే నేను కూడా వాళ్ళను ఏదో ఒక పర్సనల్ విషయంలో తిట్టొచ్చు, కానీ నాకు అలా తిట్టడం ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళను కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది కదా. మరి నేను అలా తిట్టినప్పుడు తిట్లు తిట్టే వ్యక్తికి ఏం కాకపోవచ్చు, కానీ ఆ మాటలు పడ్డ వాళ్ళ భార్య పిల్లలకు బాధ అనిపిస్తుంది. అందుకే నేను వాళ్ళని ఎప్పుడూ కూడా మధ్యలోకి లాగను. వేరే వాళ్ళ పర్సనల్ విషయంలో జోక్యం చేసుకునే సంస్కారం నాకు లేదు అంటూ పవన్ కళ్యాణ్ తన మూడు పెళ్లిళ్ల గురించి ఏదో చెబుతూ తన మూడు పెళ్లిళ్లపై విమర్శలు చేసే వారికి గట్టిగా కౌంటర్ ఇచ్చారు.